నమస్తే, welcome to Lakshmi vlogs. ఈరోజు వీడియోలో మనం జున్ను పాలు లేకుండా జున్ను ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఇది కామధేనువు ప్యాకెట్ అండి. కిరాణా షాపుల్లో, ఏ సూపర్ మార్కెట్లో అయినా కిరాణా షాపుల్లో అయినా సరే మనకి ఈజీగా దొరికే ప్యాకెట్ కామధేనువు ప్యాకెట్ అండి. ఈ కామధేనువు ప్యాకెట్ మనం ఒకటి తెచ్చుకుని ఆ పౌడర్కి ట్రెక్ట్రా ప్యాకెట్ అని అట్టపెట్టి పాలు ఉంటాయి కదండి, ఆ పాలు 1 లీటర్ వరకు వేసుకుంటే మనకి జున్ను అనేది చాలా గట్టిగా వస్తుంది. మన పౌడర్ అంతా కూడా ఒక గిన్నెలో వేసేసుకుని లీటర్ పాలు వేసుకుని ఇలా బెల్లంలో మిరియాలు కూడా వేసుకుని మెత్తగా మనం మిక్సీ కొట్టుకుంటే ఇలాగా మెత్తగా పౌడర్ కింద బెల్లం అవుతుందండి. ఇది సొంటే ఇలాచీ కూడా నేను మిక్సీ పట్టుకుని వేసుకున్నాను. ఇదంతా కూడా మనకి ఈ జున్ను పౌడర్ ఏదైతే ఉందో అది గడ్డలు లేకుండా మనకి మొత్తం పాలల్లో కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలండి. పాలు అనేవి అంత తొందరగా అయితే దొరకవు కదండి. జున్ను పాలు దొరకలేనప్పుడు తినాలి అని అనిపించినప్పుడు ఇలా జున్ను పౌడర్ ప్యాకెట్ తెచ్చుకుని మనం చేసుకుంటే ఇంట్లో సేమ్ ఒరిజినల్ జున్ను ఎలా ఉంటుందో అదే టేస్ట్తో మనకి జున్ను అయితే వస్తుందండి. ఎవరైనా ట్రై చేయలేదు అని అనుకుంటే ఖచ్చితంగా ఈ జున్ను పౌడర్ తెచ్చుకుని ట్రై చేయండి. జున్ను తిన్నంత టేస్టీగా అయితే ఆ ఫీలింగ్ అయితే వస్తుంది. నేనైతే ఇది రెండోసారి అండి ఇలా జున్ను చేయడం. చాలా బాగుంది, నాకు నచ్చి మళ్ళీ ఇంకో ప్యాకెట్ తెచ్చుకుని జున్ను అనేది మళ్ళీ తయారు చేస్తున్నాను. ఇలా మొత్తం మనం ఇలా జున్ను మొత్తం పాలల్లో మిక్స్ చేసుకున్నాక ఇలా ఇడ్లీ పాత్ర కానీ లేదంటే వేరే గిన్నెలో అయినా సరే ఒక 3 గ్లాసుల వరకు నీళ్ళు పెట్టుకుని ఆ నీళ్ళల్లో మనం కప్పు అయినా లేకపోతే ఇలా స్టాండ్ అయినా సరే అడుగుని పెట్టుకుని అందులో ఈ పైన జున్ను పాలు అనేవి పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టుకుని మూత గట్టిగా పెట్టుకోవాలి. మంట వచ్చి హైలోని కాకుండా సిమ్లోని కాకుండా మీడియంలో ఉండేటట్టుగా చూసుకోండి. మీడియంలో 45 మినిట్స్ ఖచ్చితంగా ఉడికించుకోవాలండి. అలా అయితేనే మనకి జున్ను అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు 45 మినిట్స్ తర్వాత ఒకసారి చూపిస్తాను చూడండి. ఇలా మూత తీసేసి మొత్తం పైన కూడా ప్లేట్ తీసి చాకుతో చూసుకోవాలండి, మనకు ఉడికిందో లేదో కరెక్ట్గా తెలుస్తుంది. ఇలా మధ్యలో చూసుకోవాలన్నమాట. చూడండి, చాక్కి మనకి ఏమీ అంటుకోకుండా ఉంటే మనకి జున్ను అనేది కరెక్ట్గా అయిపోయినట్టే. చూడండి, చుట్టూరు కూడా ఒక 4 లేదంటే 3 సార్లు అయినా చూసుకోవాలండి. ఇలా చూసుకుంటే మనకి జున్ను ఇప్పుడు కరెక్ట్గా అయిపోయింది. చూసారు కదండి, చాలా గట్టిగా అయితే ఉందండి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు దీన్ని మనకి ఇష్టమైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే అలా ఉంచేసినా చాలా పడిపోతుంది. నేనైతే మా పిల్లలు కంగారు పెట్టేస్తున్న వల్ల నేనైతే ఇది మీకు ఇలాగే నేను కట్ చేయకుండా ఇందులోనే తీసి చూపిస్తున్నాను. చూడండి, చాలా గట్టిగా అయితే ఉంది. చూసారు కదండి ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చింది. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఇది ఆల్రెడీ తెలిసిన వీడియోలండి అందరికీ. కాకపోతే నేనైతే ఫస్ట్ రెండోసారి అండి ట్రై చేయడం. చాలా బాగా నచ్చింది నాకైతే, నచ్చి మళ్ళీ చేసుకున్నాను. చూడండి ఎంత బాగా అయితే వచ్చిందో జున్ను అయితే చాలా గట్టిగా ఉందండి. ఎవరికైనా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ప్లీజ్.